అభివృద్ధి కావాలని మరి దాదాపు 20 ఏళ్ల కింద ఒక జిల్లా వ్యాప్తమైనటువంటి పాదయాత్ర నిర్వహించాం. ఆ పాదయాత్ర అన్ని మండలాల గుండా ప్రయాణం చేసింది. అందుకని CITU సంస్థ ఎర్రజెండా ఒక చిన్న శక్తిగా ఉన్నప్పటికీ కూడా ఈ జిల్లా అభివృద్ధిని కాంక్షించేటువంటి సంస్థ. ఈ జిల్లాలో ఉండేటువంటి కష్టజీవుల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడాలని పోరాడినటువంటి సంస్థ. అందుకని ఈ ఒక్క CITU పోరాడితేనే విజయాలన్నీ సాధ్యం కావు. అందుకని కార్మిక కర్షక ఐక్యత కూడా ఉండాలని చెప్పి ఇవాళ కార్మిక వర్గం తరఫున మనం పోరాటం చేస్తున్నాం. వ్యవసాయ కార్మికులు, రైతులు, యువజనులు, అన్ని తరగతుల ప్రజల యొక్క సమస్యలు కూడా తన సమస్యలుగానే భావించి CITU ఈ జిల్లాలో ఉద్యమాలు నిర్మించింది. ఎక్కడో గజ్వేల్ ప్రాంతంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఆ రైతుల ఆత్మహత్యల్ని ఆనాడు ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోకపోతే, రుణమాఫీ చేయకపోతే, రైతులకు మరి నష్ట పరిహారం ఇవ్వకపోతే పోరాటం చేయడం యొక్క కుటుంబాల్ని ఆదుకున్నటువంటి చరిత్ర ఈ CITUకు ఎర్ర జెండాకు ఉంది అని చెప్పేది నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తున్నాను. ఎక్కడో నారాయణఖేడ్ ప్రాంతంలో కరువు వచ్చి పశుగ్రాసం లేక పశువులు ఇబ్బందులు పడుతున్నాయి అనే వార్త చూసి ఈ CITU సంఘాల వాళ్ళు నిధి సేకరణ చేసి మనం బాగుపడమే కాదు మన రైతాంగం అక్కడ ఇబ్బంది పడుతుంది అని ఆ నారాయణఖేడ్ ప్రాంతానికి వెళ్ళి పశుగ్రాసం పంపిణీ చేసినటువంటిది కూడా ఈ CITU ఈ ఎర్ర జెండా అనేటువంటిది మనం మర్చిపోకూడదు. అట్లాగే మెదక్ జిల్లాలో అనేక ప్రాంతాల్లో కరువు వచ్చినప్పుడు కరువులో ఉండేటువంటి ప్రజల్ని ఆదుకోవడం నా బాధ్యత అని CITU కార్మిక వర్గం భావించింది. అందుకే ఆనాడు విరాళాలు సేకరించి మరి అక్కడ ఉండేటువంటి అంబలి కేంద్రాలు నిర్వహించి కరువులో ప్రజల్ని ఆదుకున్నటువంటి సామాజిక స్పృహ కలిగినటువంటి బాధ్యత కలిగినటువంటి సంఘం ఈ CITU అనేటువంటిది కూడా మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అంటే జిల్లా సమగ్రాభివృద్ధి మొదలుకొని
ఉన్నాం. ఇప్పుడు ఈ జూలై నెల నుంచి డిసెంబర్ నెల దాకా మరొక 6 మాసాలు మన CITU యొక్క వివిధ స్థాయిల్లో మన అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి మన నిర్మాణ మహాసభలు కూడా. ఈ మహాసభల్లో ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఆహ్వాన సంఘం ఏర్పడింది. దీనికి అధ్యక్షులు, కార్యదర్శి, తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక 600-700 మంది ప్రతినిధులు వస్తారు ఇక్కడికి. ఒక 3 రోజుల పాటు ఉంటారు. మన CITU రాష్ట్ర మహాసభ అంటే చాలా ముఖ్యమైనటువంటి కార్యకర్తలు. మన రాష్ట్రంలో 650 మండలాలు ఉన్నాయి. సుమారు 650 మండలాల నుంచి ఇక్కడికి వస్తారు. 20 మండలాలు మెదక్ జిల్లాలో ఉన్నాయి. 20 మండలాలకు సంబంధించినటువంటి మన కార్యకర్తలు ఆ 650 మండలాల నుంచి వచ్చే వాళ్ళని మంచి చెడు చూడాలి, వాళ్ళ బాగోగులు చూడాలి. మహాసభల గురించి ఇప్పుడే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు కూడా కొన్ని విషయాలు చెప్పారు. మన CITU అఖిల భారత మహాసభలు విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి మొదటిసారి తెలుగు రాష్ట్రంలో. గతంలో తెలుగు రాష్ట్రంలో హైదరాబాద్లో జరిగినాయి. ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఈ సంవత్సరం ఆఖరికి డిసెంబర్ 31వ తారీఖు నుంచి ప్రారంభమై జనవరి 4 దాకా జరుగుతాయి. దానికంటే ముందు మన CITU యొక్క అన్ని రాష్ట్రాలలో మహాసభల్ని నిర్వహించాలని, అంటే మన సిఐటియులో ముఖ్యమైనటువంటి మన CITU యొక్క నిర్మాణంలో అత్యంత ప్రధానమైనటువంటి మన అన్ని అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి జనరల్ బాడీలు, మహాసభలు నిర్వహించాలని మన కమిటీ ఒక షెడ్యూల్ తయారు చేసింది. అంటే నిన్న జనవరి, ఈ సంవత్సరం జనవరి నుంచి నిన్న జూలై 9వ తారీఖు దాకా మనం ఒక పెద్ద మహా పోరాటంలో ఉన్నాం. అఖిల భారత సార్వత్రిక సమ్మెని అత్యంతమైనటువంటి పోరాటంగా అన్ని మండలాల్లో, అన్ని పారిశ్రామిక ప్రాంతాల్లో జరిగింది. అందుకే ముందుగా మెదక్ జిల్లా సమ్మెలో పాల్గొన్నటువంటి కార్మిక వర్గానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఏం చేయాలి అసలు? ఈ మహాసభలు ఎందుకు జరుగుతున్నాయి? మామూలు మహాసభలు అంటే CITU ప్రతినిధులు వస్తారు, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం, యూనియన్ల ప్రతినిధులు అందరూ వస్తారు. అందులో మహిళలు ఉంటారు, పురుషులు ఉంటారు, యువకులు ఉంటారు. ఇటీవల కాలంలో మన సంఘాల్లోకి వచ్చినటువంటి వలస కార్మికుల ప్రతినిధులు, ఇతర భాష మాట్లాడే ప్రతినిధులు అందరూ ఉంటారు. 700 మంది వచ్చిన తర్వాత భోజనం పెట్టాలి, పడకాలి, 3 రోజులు ఏర్పాట్లకు ఉండాలి, బహిరంగ సభ ఉంటే బహిరంగ సభని సమీకరించాలి. అందుకని ఏర్పాట్లు, దీనికి ఆర్థికంగా ఖర్చు అయింది, ఆ ఖర్చుని మనం వసూలు చేయాలి. ఇది మహాసభలు అంటే. కానీ అసలు CITU మహాసభలు ఎందుకు జరుగుతున్నాయి? అది ఆల్ ఇండియా మహాసభైనా రాష్ట్ర మహాసభైనా CITU మహాసభల్ని మనం జరుపుకునేది ఒక 3 ఏళ్లకు ఒకసారి జరుగుతున్నాయి. కాబట్టి ఈ 3 ఏళ్లలో ఇప్పుడు కార్మికుల యొక్క జీవన పరిస్థితులు ఏంటి, ప్రజల యొక్క జీవన పరిస్థితులు ఏంటి, అలాగనే కార్మికుల యొక్క ఆర్థిక పరిస్థితులు ఏంటి, ప్రజల ఆర్థిక పరిస్థితులు ఏంటి చూడడానికి మహాసభలే వేదిక. ఎందుకంటే మన కళ్ళ ముందు చాలా మార్పులు జరుగుతున్నాయి. అంటే 2014లో మొదటిసారి వచ్చింది, రెండోసారి వచ్చింది, 2024లో మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా గత 11 ఏళ్ల నుంచి కేంద్రంలో పరిపాలన కొనసాగుతుంది. అదే మన రాష్ట్రానికి వచ్చేసరికి రాజకీయ పరిస్థితులు మారినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వరుసగా 10 ఏళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో కొనసాగింది. 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోయి పడిపోయి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేపు మన మహాసభలు జరిగే నాటికి డిసెంబర్ నాటికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూడా 2 ఏళ్ల కాలం నిండింది, 2 ఏళ్ళు పూర్తయింది. ఇది మన రాష్ట్రంలో ఒక రాజకీయ పరిస్థితి.
బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక్కడ మీరు రోజు పత్రికలు చూస్తుంటారు. రోజు పత్రికలు చూసినప్పుడు కొన్ని విషయాలు మనకు తెలుస్తుంటాయి. మన దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి. కేంద్రంతో పాటు ఢిల్లీలో బీజేపీ ఉంది, మన పక్క ఉన్న మహారాష్ట్రలో బీజేపీ ఉంది, పక్క ఉన్న ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాలన్నీ కూడా డబుల్ ఇంజన్ సర్కారు కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ ఒక 5-6 రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉంది. వామపక్షాలు ముఖ్యంగా ఎర్రజెండా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఒక కేరళ రాష్ట్రంలో ఉంది. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం ఇలాంటి పార్టీలు. వీళ్ళు ఏం చెబుతున్నారు? ప్రభుత్వం ఏం చెబుతున్న వాదన ముందుకు తీసుకొచ్చింది, ఎన్నికల ఒకటి తీసుకొచ్చింది. ఇది 2024లో ప్రపంచంలో మనం 5వ స్థానంలో ఉన్నాం. మన ఆర్థిక వ్యవస్థ మనం 3వ స్థానానికి రావాలి. అంటే ఇప్పుడు అమెరికా నెంబర్ 1 ఉంది, నెంబర్ 2 చైనా ఉంది, నెంబర్ 3 జర్మనీ ఉంది, నెంబర్ 4 జపాన్ ఉంది, నెంబర్ 5 ఇండియా ఉన్నాం. 3వ స్థానానికి రావాలి. ఇది 2 నెలల క్రితం మనం 5 నుంచి 4కు వచ్చేసామని చెప్పాడు. 5 నుంచి 4కు వచ్చేసాం అంటే జపాన్ని ఓవర్కమ్ చేసేసి మనం జపాన్ని 5వ స్థానానికి నెట్టి మనం 4వ స్థానానికి వచ్చామని అన్నాడు. ఏది ఒక సంవత్సరంన్నర కాలంలో. ఈ రాబోయే 2-3 ఏళ్లలో మిగతా వాళ్ళని కూడా ఎన్నికొట్టి 3వ స్థానానికి వస్తాం. ఈ మాట చెబుతున్నారు. ఏంటి స్థానం అంటే ఏంటి? ఇది 5వ మహాసభ. మొదటి మహాసభ ఖమ్మంలో జరిగింది, రెండో మహాసభ సంగారెడ్డిలో జరిగింది, మూడో మహాసభ మేడ్చల్ జిల్లాలో జరిగింది, 4 మీ పక్కనే ఉన్న సిద్దిపేట జిల్లాలో జరిగింది. ఇది 5వ మహాసభ. ఒక రకంగా మెదక్ జిల్లాకు అదృష్టం, ఎందుకంటే మెదక్ జిల్లా ముందు 3 జిల్లాలు, ఇప్పుడు 3 జిల్లాలు, ముందు ఒకటే జిల్లా. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు 33 జిల్లాలు ఉన్నాయి. 33 జిల్లాల్లో సిఐటికి జరిగేది 5వ మహాసభ. 5 మహాసభల్లో ఇప్పుడు ఒకటి ఖమ్మం జిల్లాలో జరిగింది, ఒకటి మేడ్చల్ జిల్లాలో జరిగింది, 2. ఇప్పుడు మెదక్లో జరిగే మహాసభతోటి సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ అంటే ఒక రకంగా మన తెలంగాణ రాష్ట్ర కార్మిక ఉద్యమానికి కావాల్సినటువంటి శక్తిని, ఆక్సిజన్ ని, ఉత్తేజాన్ని, పోరాటాల్ని ఇచ్చేదానికి మన మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాకి అంత చారిత్రాత్మకమైనటువంటి పోరాట వారసత్వం ఉందనేది నాకు ఉన్నటువంటి అభిప్రాయం. ఎందుకంటే నేను కూడా మన రాష్ట్రమే, అందుకని మన రాష్ట్రంలో గత 20 ఏళ్లుగా మనం చేస్తున్నటువంటి పోరాటాలు, ఉద్యమాలు, అందులో ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో జరిగినటువంటి అనేక చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమాలు, మన ఉద్యమ విస్తరణ ఇవన్నీ మన కళ్ళల్లో మెదులుతున్నాయి. అయితే ఇప్పుడు జిల్లాలు విడిపోయిన తర్వాత మెదక్ జిల్లా భౌగోళికంగా వచ్చినప్పుడు ఇది వ్యవసాయ రంగం మీద ఆధారపడినటువంటి జిల్లాగా ఉంది, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి జిల్లాగా ఉంది, అత్యధిక అసంఘటిత రంగ కార్మికులున్న జిల్లాగా ఉంది. పారిశ్రామిక రంగం ఇటీవల కాలంలోనే కొద్ది కొద్దిగా విస్తరిస్తుంది. 3 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి, మెదక్, నర్సాపూర్, తుప్రాన్, ఒక 20 మండలాలు ఉన్నాయి, 4 మున్సిపల్ పట్టణాలు ఉన్నాయి. ఏమైనప్పుడు కూడా ఇప్పుడు ఓవరాల్ గా మన తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాను చూసుకున్నప్పుడు ఇది చిన్న జిల్లా.
ఇది మరి పెద్ద జిల్లా ఏం కాదు. కాకపోతే ఇక్కడ ఈ చిన్న జిల్లాకు కూడా కొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి. ఏమిటా ఒక ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో సిఐటికి సుమారు 550 నుంచి 600 యూనియన్లు ఉన్నాయి. 600 యూనియన్లు ఉన్నాయి అంటే CITU అనుబంధ సంఘాలు ఉన్నాయి. మరి 600 సంఘాలు ఉంటే ఒక 70 సంఘాలు మెదక్ జిల్లాలోనే ఉన్నాయి, ఈ చిన్న జిల్లాలోనే. అంటే ఎంత అన్నట్టు 70 అంటే కనీసం 12-13% మన యూనియన్లు మన మెదక్ జిల్లాలో ఉన్నాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే మెదక్ జిల్లాగా ఇది మొదటి మెదక్ జిల్లా. సంగారెడ్డి, సిద్దిపేట రెండు విడిపోయినాయి. విడిపోయిన తర్వాత ఉన్న మెదక్ జిల్లాలో కూడా మన CITU అవకాశం ఉన్న దగ్గరల్లా కూడా కార్మిక వర్గాన్ని సమీకరించి కార్మికుల్ని సంఘటితపరిచి వాళ్ళని యూనియన్లలో సంఘటితం చేయడం అనేది ఒక గొప్ప విషయం. ఈ చిన్న అంశమైనప్పుడు కూడా ఇది చాలా పెద్ద ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. ఎందుకంటే CITU అంటే చాలా మందికి అనుకుంటారు, ఫర్ ఎగ్జాంపుల్ మన నరేంద్ర గారు లాంటి వాళ్ళకు కూడా ఈ అభిప్రాయమే ఉంటుంది. నా అంచనా ఏమిటంటే ఏఐటిసి ఒక సంఘం, ఐఎన్టీయూసీ ఒక
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.